Welcome to P V R News. సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి మరిన్ని సేవలు అందించాలని దుర్గి ఎంపీపీ ఏచూరి శివశంకర్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు సకాలంలో హాజరు కావాలన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు.
వెనకబడిన ప్రాంతం ఇది. శాసనసభ్యులు కూడా చాలా ఆనెస్టు, చాలా ముక్కుసూటిగా ఉంటారు. వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏదో నాకు దగ్గరగా చూస్తూ ఉంటా కాబట్టి నాకు తెలుసు. ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు ఏ విధమైన పరిపాలన చేయాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మీరు ఎక్కడి నుంచి వచ్చినా ప్రాంతం, కులం, మతంతో నాకు సంబంధం లేదు. మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎవరిది పరిధికి లోబడి వాళ్ళు ఈ మండలంలో మంచిగా పనిచేయాలి. మీ పట్ల మేము ఉండే విధానం కూడా అదే విధంగా ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఎప్పుడూ అండదండగా ఉంటాం. మీ పట్ల ఎవడు ఏ గ్రామంలో ఏ నాయకుడైనా ప్రజలైనా పరిధికి మించి మీ పట్ల ఏదన్నా అసభ్యంగా ప్రవర్తించడం కానీ మిమ్మల్ని ఇంకేదన్నా చూడటం కానీ జరిగితే మీ ప మీ పక్షాన్ని ఎంత దూరం రావటానికైనా నేను కానీ శాసనసభ్యుల వారు కానీ ఎప్పుడూ ఉంటారు. ఏదైనా తప్పుడు పనులు ఏదైనా చేస్తే వాటిని మాత్రం కొమ్ము కాయాలంటే మాకు వల్ల కాదు. మంచిగా పరిపాలన చేయండి. ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, శాసనసభ్యులకి మంచి పేరు రావాలి. మీకు అందరికీ కూడా శాసనసభ్యుల వారి లెటరు తీసుకున్న తర్వాత ఈ పోస్టింగులు రావడం జరిగింది. ఆయన దాదాపుగా మంచి వ్యక్తులనే సెలెక్ట్ చేసి ఉంటాడని అనుకుంటున్నాను. ఎవరిని సెలెక్ట్ చేసినా శాసనసభ్యుల వారు సెలెక్ట్ చేసి ఇక్కడికి పంపించిన సిబ్బందిని పద్ధతిగా చూసుకోవడం మా బాధ్యత. దానిలో ఏ విధమైన కూడా లోటుపాట్లు ఉండవు. దయచేసి ఏ శాఖకు సంబంధించి అయినా సరే సచివాలయంలో పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి కావాల్సిన పని చేసి పెట్టడం, డిలే చేసి రోజులు వారాలు తిప్పి ప్రభుత్వం మీదో ఈ పరిపాలనలో ఉండే నాయకుల మీద విసుగొచ్చేదాకా కాకుండా ఎప్పుడైనా ఒకరోజు పనిచేస్తాం, కానీ ఎంత తొందరగా చేసి పంపిస్తే అంత మంచి పేరు మనకి. చేసేది ఏదో ఒక రోజు చేయండి తప్పదు. ప్రతి అప్లికేషన్కి మనం పని చేయటమా లేదా ఆన్సర్ చేయటమా చేయాలి. అదేదో ఆన్ స్పాట్ చేస్తే వాడు సాటిస్ఫాక్షన్, బాగా చేశారు, ఎమ్మటే చేసి పంపించారు, తిప్పుకోవట్లేదు అంటాడు. లేదు ఇవాళ చేయాల్సిన పని లోపలికి రండమ్మా. అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, మంచి పరిపాలన చేయండి, ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా పనిచేయండి. ఏదో సాకులు చెప్పి మీ ఇన్స్టిట్యూషన్కి మీరు వెళ్లకుండా ఎక్కడో ఉండి ఏదో రీజన్ చెప్పుకుంటా డిలే చేస్తే మాత్రం ఇంత స్మూత్గా తర్వాత ఉండదు. ఇది ఫస్ట్ పరిచయ కార్యక్రమం కాబట్టి స్మూత్గా సున్నితంగా చెప్తా ఉన్నాను. నేను ఇంకొక వన్ ఇయర్ టూ మంత్స్ ఇక్కడ ఉంటా, తర్వాత నాకు సంబంధం లేదు. నేనున్నంతసేపు మీరంతా కూడా నాకు రెండు కళ్ళు రెండు చేతులు మీరే. నేనైతే మంచి పరిపాలన చేయాలి, నా మార్కు పరిపాలన చేయాలనుకుంటున్నా. గతంలో కొన్ని చిన్న చిన్న తప్పిదాలు జరిగిన మాట వాస్తవం. ఇక నుంచి అటువంటి తప్పిదాలకి ఇక్కడ ఎక్కడా కూడా తావుండదు. ఎవరు ఎవరు విధి పట్ల వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తే మాత్రం క్షమించేది ఉండదు. చూసుకోండి, మీకు ఇచ్చిన సర్వేలు కానీ రిపోర్ట్స్ కానీ ప్రతిదీ రికార్డు మెయింటైన్ చేయండి, జవాబుదారీగా ఉండండి. గ్రామాల్లో ప్రజల నుంచి కంప్లైంట్ రాకుండా చూసుకోండి.
శివమారుతి హాస్పిటల్ బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.